ఇంకొకసారి ఇంకో విషయం ఇది. ఇంతకీ మేము అవధానులు వెంకటేశ్వర అవధానులు మామ మేము ఎంత వెళ్ళాం. మొన్నాడు వెళ్ళినప్పుడు ఒకసారి అవధాని గారు మీరు కాస్త వేదం ఒక్కసారి రికార్డ్ క్యాసెట్ చేసి ఇవ్వండి, రికార్డ్ చేసి ఇవ్వండి, ఈ పౌర్ణమి రోజు కార్తీక పౌర్ణమి లోపల పంపించన్నారు. ఆ పౌర్ణమి అంటే ఇంకో 15 రోజులు ఉంది, మేము కార్తీక మాసంలోనే వెళ్ళుంటాం, పౌర్ణమి లోపల పంపించమన్నారు. సరే అయిపోయింది. నేను వచ్చేసాను. తర్వాత నేను ఆఫీసు పని నేను అటు వెళ్ళిపోయాను వాళ్ళే. తర్వాత మా మామయ్య ఫోన్ చేసి చెప్పాడు, వెంకటేశ్వరరావు మామ నీకు చెప్పలేదురా నువ్వు బాధపడతావని, ఆయన పోయాడు వెంకటేశ్వరరావు మామ, కార్తీక పౌర్ణమి దగ్గర మొన్నాడు పోయాడు. బాబుగారు చెప్పారు ఈ వేదాన్ని రికార్డు చేసి ఇవ్వరా కార్తీక పౌర్ణమి లోపల, చేసి పంపించినట్టున్నాడు. వాళ్ళ కొడుకు కొండలు వాళ్ళు ఎవరో ఉన్నారా వీళ్ళు. అది ఒకసారి ఈ పుష్కరాలకి ప్రయాణం చేయండి, భీమరథి పుష్కరాలకి నేను ఈ లక్ష్మీ కుమార్ అని మంచి ఫ్రెండ్ చెప్పా కదా అని, లక్ష్మీ కుమార్ నేను ఇద్దరం వెళ్ళాం బండి మీద, టూ వీలర్ మీద. యాదగిరి అని ఉంది, యాదగిరి దగ్గరికి వెళ్ళాం భీమరథి పుష్కరాలకి. వెళ్ళినప్పుడు బండి అక్కడ పెట్టాం. మా పుష్కర వీధి అంటే బాబుగారు వాళ్ళు చేసినట్టు అంత ఏం లేదు. పసుపు కుంకుమ వేసేవాళ్ళం, అగ్గిపుల్లతో 2 అగరబత్తీలు వెలిగించి హారతి ఇచ్చేసేవాళ్ళం, దండం పెట్టేవాళ్ళం అంతే. సరే నీళ్ళైతే మా అమ్మ పోయింది కదా, పోయిన వాళ్ళ తల్లితో ఇవి చేసేవాళ్ళం, దేవుళ్ళందరికీ అర్ఘ్యం ఇచ్చేవాళ్ళం అంతవరకు. అయిపోగానే సరే వెళ్ళాం. వచ్చేసిన తర్వాత బాబుగారితో అన్న తర్వాత బాబుగారితో బాబుగారు పుష్కరాలకు వెళ్ళాం భీమరథి. ఏమిట్రా బ్రిడ్జి కింద చిన్న చిన్న గుళ్ళున్నాయి అక్కడికి వెళ్ళారు ఏమిట్రా అన్నారు. మేము అక్కడికి వెళ్ళాం. మేము వెళ్ళింది ఆ భీమరథి బ్రిడ్జి దగ్గర వెహికల్ పెట్టి కిందకి వెళ్ళాం. చిన్న చిన్న పాడుపడిన చిన్న గుళ్ళు లాంటివి ఉన్నాయి అక్కడ. అంటే ఏమిటంటే దాని అర్థం ఏంటంటే ప్రతి క్షణం బాబుగారు చూస్తూ ఉంటారు. అందులో ఒకసారి బాబుగారే చెప్పారు. అన్నది ఏమిటంటే, ఇప్పుడు ఆయన బాబా అంటాడు చూడండి, బాబాకి ధునిలో కనపడుతూ ఉంటారు ఏం కావాలంటే. బాబుగారు పొద్దున్నే స్నానం చేసేటప్పుడు చూసేటప్పుడు నీళ్ళలో ఎవళ్ళ అవసరం ఉంది ఎవళ్ళు కనపడతారు స్వయంగా చెప్పారు.
బాబుగారు చెప్పారు.
అది. అలాగే ఇంకొక ఓసారి తణుకు, ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు చెప్పా కదా సార్, ఇది 3 నెలలకు వెళ్ళిన తర్వాత మళ్ళీ 6 నెలలు 7 నెలల తర్వాత కలుస్తాం. అలాగే ఒకసారి మీ తణుకు వెళ్ళాం, బాబు గారి దగ్గరికి వెళ్దాం తణుకు వెళ్దాం. వెళ్ళేసరికి మంచి తణుకులో ఈ చక్కెరకేళి అరటిపళ్ళు బాగా దొరుకుతాయి. చక్కెరకేళి అరటిపళ్ళు బాగుండేవి. బాగుండేసరికి ఒక డజన్ తీసుకుందాం అనుకున్నాం. తీసుకుని మళ్ళీ 10 రూపాయలు అన్నాడు వాడు ఆ రోజుల్లో. 10 ఎందుకులే ఖర్చు పెడతాం అని ఆలోచించి అటు చేసి ఇటు చేసి మొత్తం మీద అరటిపళ్ళు తీసుకున్నా. తీసుకుని ఆనందరాజు గారి పైన ఉండే, ఆనందరాజు గారి బాబు, ఆనందరాజు గారి బాబు ఉన్నాక అనగానే పళ్ళు బాబుతో అంటూ ఉండే, బాబు ఇవాళ నుంచి అరటిపళ్ళు తీసుకునే బదులు పండుకు రూపాయి తీసుకుంటే ఎలా ఉంటుంది అనగానే ఆయన గొడవ పెడుతుండు ఆనందరాజు గారి బాబు. అయ్యా మీ గురించే పొద్దు నుంచి చూస్తున్నామండి, బాబుగారు సర్కార్ ఎక్స్ప్రెస్ చూసి పెడదాం అన్నారు, చిమటం వెళ్ళేది ఉంది మేము అనగానే బాబుగారు చెప్పారు, అరే నాన్న బయలుదేరు నువ్వు, రేపు రా, రేపు భోజనానికి వచ్చేసి అనగానే బాబుగారు అటు వెళ్ళిపోయారు. నేను ఇటు వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మొన్నాడు మళ్ళీ సర్కార్కి వెళ్ళాను. వెళ్ళంగానే బాబుగారి పాదాల మీద కాస్త ఓ 2 పూలు వేసి దండం పెడదాం అనిపించింది. అనిపించగానే వెళ్ళంగానే చిన్న అంగవస్త్రం కట్టుకుని ఒక స్టూల్ మీద కూర్చున్నారు బాబుగారు ఒక్కరే. కూర్చుని ఉండగానే ఈ పూలు తీసుకున్నారు. పూలు అయిపోయి కాళ్ళ మీద పడతాయి జాగ్రత్త అని కాళ్ళ మీద వేసి దండం పెట్టారు. తర్వాత ఆ రోజు ఏదో పాపం బాబుగారే వడ్డించారు. మామూలుగా తినేదానికి మూడింతలు తింటారు బాబుగారు వడ్డిస్తే. అది అదొకసారి అలా. ఒకసారి ఏదో మా పిల్లల గురించి, మా పెద్దవాడికి వాడు బాబుగారి పేరే పెట్టాం. అందరిలో సుధీంద్ర అని ఉంటుంది కామన్గా. పెట్టంగానే బాబుగారు అనేవారు, నా పేరు పెట్టకండిరా చదువు రాదు అనేసి. నా పేరు పెట్టి తిడుతున్నారు అనేవారు. ఎలా మా అత్తయ్య ఎలా అందో అలాగే అదే రకంగా. అయిపోయిన తర్వాత బాబుగారితో చిన్న ఉత్తరం రాశా. ఉత్తరం రాద్దాం అనుకున్నా. ఇలా చదువు గురించి అంటే సార్ ఈ మన తలకాయ పెద్ద బాబు గారికి ఎందుకని చెప్పి పడేసా, చింపి పడేసా. చింపడేయంగానే తర్వాత ఎప్పుడు బాబు గారి దగ్గరికి వెళ్ళా. చిన్నప్పుడు దండం పెట్టంగానే, ఏట్రా నాకు నీ పిల్లలు వాళ్ళ గొడవ తప్ప నాకు వేరేవేం లేవే.
మనం రాసింది అక్కడ. ఇంకొకసారి ఎప్పుడు ఒకసారి పొలమూరు వెళ్ళాం. నేనును కొంపల్లి విశ్వేశ్వరరావు గారని ఆయన ఉండేవారు, మిల్లరు ఆకివీడులో. బాబు గారికి వాళ్ళ మావయ్య వాళ్ళు బాగా భక్తులు బాబు గారు. రాజులు రాజులు వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ బ్యాచ్ మీద రైస్ మిల్ వ్యవహారం ఇదంతా. ఆయన ఈయన అడిగాడు విశ్వేశ్వరరావు గారు, మహేశ్వరరావు పాలమూరు వెడదామని. సరే నడవండి వెడదామని. ఇప్పుడు మా చిన్నవాడు పుట్టాడు, 5వ రోజు 6వ రోజు పురిట్లో. అవంగానే నాకు తెలుసు పురిట్లో వెళ్ళకూడదు బాబు గారి దగ్గరికి అని, ఎంతసేపు చూద్దామనే ఉండేది అనగానే మేము ఇద్దరం వెళ్ళాం. వెళ్ళేసరికి ఒక కునుకు లాంటిది పట్టింది. పట్టేసరికి హనుమంతుడు అంత పెద్ద హనుమంతుడు కనపడ్డాడు. ఆ బస్సులో పెడుతుంటే నేను ఈయన రాత్రి 8 9 అయింది, 9ంటికి వెళ్తుంటే సరే అయిపోయింది. వెళ్ళాం. వెళ్ళంగానే దండం పెట్టాం. వెళ్ళేసరికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అట్లా బాబుగారు ఒక పుస్తకం ఉంది, అందులో తీసి చదివి ఒక్కొక్క మూలిక ఇస్తుంటే వీళ్ళంతా పసుపు బట్టలు పట్టుకుని నూరుతున్నారు ఆ పోలమూరులో. అప్పుడే కృష్ణమూర్తి గారు అని చెప్పి డిపో మేనేజర్ చిత్తూరు, ఆయన వచ్చాడు. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఆయన బాబుగారు అన్న మాటలు నేను అనగానే ఈ మాటలు వీటిల్లో రాగానే బాబుగారు ఒకసారి చెప్పారు, ఇందులో రకరకాల మందులు ఉన్నాయి, బట్టతలపైన జుట్టు మొలిపించేవి ఉన్నాయి, వీటికి నోబెల్ ప్రైజులే వస్తాయి కొన్ని మందులకి, కాకపోతే ఇవన్నీ ఎగ్జిబిట్ చేసేందుకు లేదు అని అన్నారు. అదే మాట తర్వాత ఆ బాపు అన్న ఆయన ఉన్నాడు చూడండి, ఆశ్రమం గిర్నార్, గిర్నార్ బాబా,
వాగిన బాబా.
అదే గిర్నార్ బాబా. ఆ గిర్నార్ బాబా గురించి దాంట్లో కూడా ఉంది. ఔషధులు ఉన్నాయి ఇక్కడ, 18 ఔషధులు ఉన్నాయి, వీటిల్లో కొన్ని బట్టతల మీద జుట్టు మొలిపించేవి ఉన్నాయి, పళ్ళు ఊడిపోతే పళ్ళు వచ్చేవి ఉన్నాయి. బాబుగారు చెప్పిన మాట అన్ని సంవత్సరాల తర్వాత రిఫ్లెక్ట్. బాబుగారి వాళ్ళన్న మాట ఏదో ఒక రోజు ఏదో తప్పకుండా అవుతుంది. వేదవాక్యే అవి. అదేమిటి అప్పుడు పొలమూరు వెళ్ళినప్పుడు సరే మేము చెప్పాము అంతా, ఏట్రా నాన్న కాని టైంలో వచ్చావేమిట్రా చూడంగానే, కాని టైంలో వచ్చావేమిటి, పాప ఎలా ఉంది, పాపని ఎన్నో రోజురా అన్న, ఏదో రోజు అనగానే కాని టైంలో వచ్చావు అనగానే కళ్ళ నీళ్ళు వచ్చాయి. రే తమ్ముళ్ళు అంటూ వాడు నువ్వు, సరే పురిటి రోజుల్లో 11 రోజులు రా అది ఇవి అన్నారు. అది అయిపోయిన తర్వాత ఓ రోజు మంచి బ్రహ్మాండమైన పూజ చేశాను. నాకు ఈ రాత్రిళ్ళు ఈ టైంలో వెళ్ళటం ఫస్ట్ టైం. పగలేవుగా వెళ్ళేవాడిని. ఇప్పుడు మన టైమింగ్ చెప్పా కదా సార్, నేను 3 రోజులు సెలవులో ఒక రోజు వెళ్ళేవాడిని. ఇప్పుడు బాబుగారు ఎక్కడ కూర్చోగానే బాబుగారు అయితే చెప్తున్నది వినేవాడిని, దండం పెట్టేవాడిని పాదాలకి. ఎలా నాన్న బయలుదేరంటే ఎలా ఉన్నావు అంత అనేవారు, ఉద్యోగం అది ఇది బాగానే ఉంది అని.
వచ్చేసాం. అందుకని మనకి ఇక ఇది లేదు అనగానే ఆ రాత్రి ఆ విశ్వేశ్వరరావు గారు వాళ్ళు మంచి పూజ చేశారు, తీర్థం ఇచ్చారు, కొద్ది చుక్కలు ఏదో పెడుతుంటే కోపడ్డారు, అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను విశ్వేశ్వరరావు గారు అన్న ఆర్టీసీ బస్సులో బాబుగారు కావాలంటే హనుమంతుడిని చూపెడతారు, ఆ హనుమంతుడు కనపడ్డాడు. ఇంకా నన్ను ఏంట్రా హనుమంతుడిని చూపెట్టటాలు, హనుమంతుడు కనపడతారు ఏంట్రా, మనసులో ఉన్నది. ఎందుకంటున్నా అంటే ఇది ఏ సైన్స్, నేను ఇవన్నీ సైన్స్ స్టూడెంట్ అని కనుక వీటికి జరిగేవి నమ్మేవాడిని కాదు. ఇందులో ఒక ఇన్సిడెన్స్ మా వాడికి ఉత్తరం రాసింది. తర్వాత మనం ఇప్పుడు ఆ అరటిపళ్ళ దగ్గర, తర్వాత మా వెంకటేశ్వరరావు గారు మామ చెబుతున్న కథలు అవి ఇవన్నీ కూడా ఇవన్నీ సైన్స్కి అందవు.
కళ్ళ ముందు కనపడుతున్నాయి.